లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ 15వ వార్షిక కన్వెన్షన్ ప్రజ్ఞ పేరిట ఘనంగా జరిగింది. ఈ కన్వెన్షన్ కార్యక్రమంలో జిల్లాలోని 66 క్లబ్బులు పాల్గొన్నాయి. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ 15వ వార్షిక డిస్ట్రిక్ట్ కన్వెన్షన్ ప్రజ్ఞ పేరిట లక్ష్మీ గార్డెన్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ 320E governor Yarala Prabhakar Reddy మాట్లాడుతూ, లయన్స్ క్లబ్లో జిల్లా బైఫర్గేషన్ అయిన తర్వాత జగిని భీమయ్య గవర్నర్తో నేటి వరకు లయన్స్ క్లబ్ ప్రస్థానం 15 సంవత్సరాలైందని, ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ప్రతి అనగా వార్షిక ప్రజ్ఞ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. జిల్లాలోని 68 క్లబ్లకు గాను యాక్టివ్గా ఉన్న 66 క్లబ్బులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయని చెప్పారు. ఈ కన్వెన్షన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, రాబోయే రోజుల్లో సేవా కార్యక్రమాలను మరింత విస్తృతం చేయడంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో సైతం విస్తరిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో యారాల వేద, international director Ghattamaneni Baburao, GIT area leader Deepak, Narender Reddy, multi council chairperson Hanumandla Rajireddy, Teegala Mohan Rao, Goli Amarender Reddy, Sivaprasad, KV Prasad, Koteswararao, Mohan Reddy, Krishnarao, Neti Raghupathi, Kapa Muralikrishna, Muralidhar Rao, EV Ramesh, Balaiah, Prasad, Poreddy Gopal Reddy, Raghavareddy, Vempati Lakshminarayana, Shankarrao, Muralidhar Reddy, Somireddy Krupakar, Ananthareddy, Satish Kumar, Adireddy, Nagamanireddy, Kondapalli Renuka, Echuri Shailaja తదితరులు పాల్గొన్నారు.
Lions International District 320 Pragna 15th district annual convention ఈరోజు లక్ష్మీ గార్డెన్స్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపుగా డిస్ట్రిక్ట్ బైఫర్కేషన్ అయిన కానించి మొట్టమొదటి జిల్లా గవర్నర్గా జగని భీమయ్య గారు, అక్కడి నుంచి ఈ ప్రస్థానం మన జిల్లాకు సపరేట్ కావడం, అక్కడి నుంచి కూడా ఎంతో ముందుకు తీసుకెళ్లడం జరిగింది వారు వేసిన ఫౌండేషన్ ద్వారా. అలాగే ఈ సంవత్సరం 15th annual, 15 years అయిపోయింది. ఇది 15th annual convention. ఈరోజు కన్వెన్షన్లో భాగంగా జిల్లాలో ఉన్న 68 క్లబ్లకు గాను 66 క్లబ్లు కూడా గుడ్ స్టాండింగ్లో ఉండి ఈరోజు ఓటింగ్ డెలిగేట్స్గా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎలక్షన్స్తో పాటు, డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎలక్షన్స్తో పాటు first vice district governor and also second vice district governors కూడా ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా సద్భావ వాతావరణంలో మిత్రులందరూ కూడా రావడం జరిగింది. సో ఈ అవకాశానికి మిత్రులందరికీ కూడా మరొకసారి పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.